జూన్ 4వ తారీఖు గత సంవత్సరం ఇదే రోజున ఫలితాలు వెలువడినాయి. ఆవేళ రాష్ట్ర ప్రజానీకం ముక్త కంఠంతో ఒక రాక్షస పాలన, ఒక దుర్మార్గ పాలన, ఒక ఫ్యాక్షన్ పాలన అంతమొందించి ప్రజాస్వామ్యానికి ఊపిరి పోసి ఎన్డీఏ గవర్నమెంట్ని చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 164 సీట్లు ఇచ్చి ఆశీర్వదించి ప్రభుత్వాన్ని నిలిపారు. ఇప్పటికే సంవత్సర పాలన పూర్తి చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఇచ్చిన ప్రతి హామీ చేస్తున్నాం. ఈరోజు మా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునిచ్చారు. ఈ రోజున ఇంత మెజారిటీ ఇచ్చి మనం గెలిపించిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా దీని ఒక పండుగ వాతావరణంలో చేసుకోవాలని అని చెప్పారు. పొద్దున పూట రంగుల హరివిల్లు వేయమన్నారు. ఈవేళ మా వీర మహిళలంతా కూడా అనేక ప్రాంతాల్లోని పార్టీ కార్యాలయం దగ్గర ఈ రంగవల్లులు వేసి అలంకరించడం జరిగింది. అదేవిధంగా కూడా సాయంత్రం పూట ప్రతి మన ఇంట్లో దీపావళి ఎట్లా జరుపుకుంటామో అట్లా జరుపుకోవాలని సారు అభిలషించారు. ఆ రకంగా కూడా సాయంత్రం కార్యక్రమం జరుగుద్ది. నిజంగా చాలా సంతోషం. కూటమి ప్రభుత్వం వచ్చి ఒక ఏడాది కాలం పూర్తి చేసింది. ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం.
pithapuram నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా pithapuram నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేశారు. ఇక్కడ పోటీ చేసి అధిక మెజార్టీతో గెలవడం జరిగింది. అది జూన్ 4న, మనం గత సంవత్సరం జూన్ 4న ఆయన గెలిచారు. ఈ రోజుకి సంవత్సరం ముగించుకున్నాం గనక మేమందరం కూడా మా ఎమ్మెల్యే గారి తరపున మేము చాలా ఘనంగా పండగ వాతావరణాన్ని తీసుకురావాలని మా పార్టీ అధ్యక్షులైతేనో అలాగే మా మినిస్టర్ గారు మనోహర్ గారు పెద్దలందరూ కూడా ఈరోజు మనందరం కూడా పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో మొన్న రావడం జరిగింది. అయినా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా మనం, ఎందుకంటే 10 సంవత్సరాలు పుష్కర కాలం మనం వేచి చూసిన ఆనందం అయితే మాకు ఈ రోజు దక్కింది జనసేన పార్టీ తరపు నుంచి. అందుకు అందరూ కూడా సంతోషంగా ఏదైతే పండగ చేసుకునే సమయంలో రంగవల్లులు వేసుకుని అదేవిధంగా కొత్త బట్టలు కట్టుకుని అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటాం. ఆ ఉద్దేశంగా ఏంటంటే ప్రతి ఆడపడుచు కూడా ప్రతి ఇంటి ముందు ముగ్గేయాలని, అదేవిధంగా నరకాసురుడు చనిపోయినప్పుడు మనం ఏదైతే దీపావళి జరుపుకున్నాం మనం ఏంటంటే గత తరతరాల నుంచి, అదేవిధంగా మేమందరం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన నుంచి విముక్తి కలిగిన రోజు కనుక అది జగన్ చతుర్దశిగా మేము నిర్ణయించుకుని ఈరోజు సాయంత్రం కూడా దీపావళి జరుపుకోబోతున్నాం. రంగరంగ వైభవంగా pithapuram నియోజకవర్గం అంతా కూడా ఒక్కసారిగా రాష్ట్రం అంతా ఇటు చూసే విధంగా మేమైతే సాయంత్రం బాణాసంచాలతో చాలా ఘనంగా అయితే చేసుకోబోతున్నాం.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ప్రెసిడెంట్ గారు రాష్ట్రానికే కాదు, రెండు రాష్ట్రాలకే కాదు, దేశానికి ఎంతో సేవ చేస్తున్నారు. అలాంటి ముగ్గురి ఆనిముత్యాలను ఇచ్చిన ఆ తల్లికి మనం ఏ విధంగా రుణం తీర్చుకోవాలని అనుకుని నాలో నేనే అనుకుని ఈ కొణిదెల వెంకటరావు గారు, శ్రీమతి అంజనాదేవి గారు వాళ్ళ పేర్ల మీద ఈ ట్రస్ట్ పెట్టడం జరిగిందండి. ట్రస్ట్ పెట్టి ఈ ట్రస్ట్ ద్వారా బ్లడ్ క్యాంప్ రోజుకి 200 మంది భోజనాలు, అలాగే ఏ కార్యక్రమం వచ్చినా భోజనాలే కాకుండా మజ్జిగి 360 రోజులు వాటర్ అవైలబుల్గా చేస్తున్నామండి. అలాగే మెడికల్ క్యాంపులని, బ్లడ్ డొనేషన్ అని ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేసాము ఆల్రెడీ. ఇంకా చాలా చేయవలసింది ఒక కొంత చేసాం, చేయవలసింది ఇంకా చాలా చాలా ఉంది. ఈ ట్రస్ట్ని ఉన్న సంవత్సరాలు నా పిల్లలకు కూడా ఈ ట్రస్ట్ని నేను అప్పచెప్పి లాంగ్ టైము సార్కి దేశానికి ఉపయోగపడ్డారు. నేను సార్ కుటుంబానికి, నేను వాళ్ళ తల్లిదండ్రులకి నేను ఈ సేవ చేసుకుని అమ్మవారి ఆ అమ్మది పాదాలు నేను తాకి ఆవిడకి దాన్ని నమస్కారం పెట్టుకోవడం జరిగింది. ఆ కృతజ్ఞతతో ఆవిడ ఇచ్చిన ఆ పవర్ తోటి ఎంతకాలమైనా సరే నా వ్యాపారాలు బాగుండి ఆ సార్ చేసే పుణ్యం నా వ్యాపారం బాగుండి సగభాగం ఈ ట్రస్ట్కి ఖర్చు పెడతాను. అలాగే లేని వాళ్ళకి ఏ కార్యక్రమం జరిగినా, ఏ శుభకార్యమైనా అశుభకార్యమైనా నేను వెళ్ళి నా ట్రస్ట్ ద్వారా సహకరించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటానండి.